పక్షులు కానీ జంతువులు కానీ తనకన్నా తక్కువ దాని మీదనే డిస్కషన్ ప్రయోగిస్తాయి. మనుషులు కూడా కూటికి లేని వాళ్ళ దగ్గర, ఆప్యాయగా ఆదరణ ఉన్న దాని దగ్గర దౌర్జన్యం చేస్తారని ఈ పాట పాడుతున్నాను. ఈ బీదలు గొర్రెలురా, ఈ బీదలు గొర్రెలురా, ఆ బాధలు చూడుమురా, తల ఎత్తే నడువరురా, నీవు తంతవు ఎందుకురా? కట్టెతో కొట్టిన ఒట్టిగా తిట్టిన ఎదురే మల్లరు, ఎదనే చాచరు. గూడు కట్టుకోలేని గొర్రెలను గుండెలు చింపుతవెందుకురా? ఎదురు నిలువలేకున్నను కానీ ఏడుపు కూడా మోయని గొర్రెలు. కుందేటి పిల్లలేరా, కుందేటి పిల్లలేరా, జలయేటి చేపలేరా, ఏ పాపము ఎరుగవురా, పావురముల గుంపులురా, విషకోర పాములనురా, బుసకొట్టు పడిగలనురా, కసి పట్టి కొట్టవేరా, కాపాడుతవెందుకురా? టక్కరి నక్కలు నచ్చేనా, దుషపోతులు ముద్దేనా, తన తల్లి దయ్యమేనా, చెల్లమ్మలు సేదేనా, కన్నె ఒలుపుకు కన్ను చెదరని రామచంద్రుని స్వభావమేరా? మాట చెప్పితే గీటు దాటని హరిచంద్రుని హృదయమురా. మనసులో నా వేదన తెలిసి మన్నించడి జయసింహులురా. వీరల ఉసురు ముట్టగదరా, మిమ్ముల పిసికి పెట్టగదరా? ఈ బీదలు గొర్రెలురా, ఆ బాధలు చూడుమురా.